ఎప్పటికీ కూడా అధికారంలోకి రాకుండా ఉండాలని, రాకుండా పోతేనే మన పబ్బం గడుపుతుంది గడుస్తుంది అనుకునేటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలకు సంబంధించినటువంటి తిరోగామ పార్టీలకు చెందిన వాళ్ళు తప్ప నిజంగా ప్రజల సంక్షేమం పట్ల బాధ్యత కలిగినటువంటి వాళ్ళెవరైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేసినటువంటి మంచిని కాదనలేనటువంటి పరిస్థితి. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలల్ని ప్రభుత్వ సహకారం ప్రభుత్వమే నిర్మించి వాటి ద్వారా కొన్ని వందల మందికి పైగా వైద్య విద్యార్థులను తయారు చేసి డాక్టర్లుగా వాళ్ళందరినీ కూడా పేద ప్రజలకు అందుబాటులో తేవటానికి ఆయన చేసినటువంటి కృషిని గుర్తించకపోగా ఈ పదిహేడు మెడికల్ కళాశాలల మీద విషం చిమ్ముతూ ఆయన హయాంలో ప్రారంభించినటువంటి ఏడు కళాశాలలు మిగతా కళాశాలలు తప్ప మిగతా కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలనని చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలన్నీ కూడా బగ్గుమంటున్నటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసును. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పత్రికా సమావేశంలో ఒక గొప్ప మాటను మాట్లాడడం జరిగింది. పని చెయ్యటమే తెలుసు గాని జగన్మోహన్ రెడ్డి గారికి పేదలకు మంచి జరగాల అన్నటువంటి తపనే తప్ప నేను చేసినటువంటి మంచి నేను దాన్ని డప్పు కొట్టుకొని వాయించుకోవాలా అన్నటువంటి తత్వం ఇసుమంతా లేనటువంటి ఒక సద్గుణమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఆయన చేసినటువంటి మంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుభవిస్తున్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు చేసినటువంటి విష ప్రచారం కారణంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి మరుగున పడింది అన్నటువంటి విషయంలో ఏ రకమైనటువంటి అభ్యంతరాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత మంచి, జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల పట్ల చూపించినటువంటి బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తన ప్రపంచ రాజకీయాలలో ఏ రాజకీయ నాయకుడు, రాజకీయ వేత్త కూడా ఇంత గొప్పగా పనిచేసినటువంటి వ్యక్తి లేడునని ఈ రోజున ప్రజలందరూ కూడా భావించుకోవాల్సినటువంటి పరిస్థితి మనమందరం కూడా చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ పదిహేడు మెడికల్ కళాశాలలే కాకుండా తిరుపతిలో ఒక అద్భుతమైనటువంటి ఆలోచన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
విభజిత ఆంధ్ర రాష్ట్రంలో ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో చిన్నపిల్లల కోసమని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నీలోఫర్ హాస్పిటల్కు మిన్నగా దాన్ని తలదన్నే విధంగా మనం ఒక గొప్ప వైద్యశాలను నిర్మించాలా అన్నటువంటి సంకల్ప బలంతో ఆయన తిరుపతిలో టీటీడీ వారి ఆధ్వర్యంలో పద్మావతి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని అధునాతనమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించాలా అని తలపెట్టి దానికి అనుగుణంగా మొట్టమొదట ఆయన రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ మూడవ తారీఖున చిన్నపిల్లల గుండె ఆపరేషన్లకు సంబంధించిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఆ రోజున బ్రహ్మోత్సవాల సందర్భంగా ధ్వజారోహం ధ్వజారోహణ సందర్భంగా ఆయన స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే రోజున స్వామివారిని దర్శించటానికి పూర్వం ఈ చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు సంబంధించిన ఈ గుండె ఆపరేషన్లకు సంబంధించిన వైద్యశాలను ప్రారంభించిన తరువాత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో గుండె మార్పిళ్ళు కూడా చేయించాలా అన్నటువంటి ఆయన సూచనతో ఆనాడు టీటీడీ పెద్దలందరూ కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఆనాడు ఓ అపోలో హాస్పిటల్ యజమానితో మాట్లాడి ఆయన సొంత ఖర్చులు దాదాపు రెండున్నర కోట్లు రెండు కోట్లు ఇచ్చిన కారణంగా దానికి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానాన్ని సాంకేతిక పరికరాలన్నింటినీ తీసుకుని వచ్చి ఆనాటి నుంచి గుండె మార్పిడులు కూడా టీటీడీ యాజమాన్యంలో ఈ హాస్పిటల్ వైద్యులు అత్యద్భుతంగా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ మూడవ తారీఖున ప్రారంభించినటువంటి ఆ చిన్నపిల్లల ఆసుపత్రిలో మా హయాంలో ఆ కేవలం ఆ మూడేండ్ల సమయంలో మూడు వేలకు పైగా ఓపెన్ హార్ట్ సర్జరీలు చిన్నపిల్లలకు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానిది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నెలలో గుండె మార్పిళ్లకు సంబంధించి మొదలుపెట్టినటువంటి ఆ విభాగంలో ఆ కేవలం ఆ ఒకటిన్నర సంవత్సరాల కాలంలోనే పదహైదు గుండె మార్పిడి ఆపరేషన్లను చేయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే, దానికోసమని ఆ రకంగా గుండె మార్పిళ్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు సీఎం గారే ఇంటర్ఫియర్ అయి ప్రత్యేక హెలికాప్టర్లు ఆ గుండెను తీసుకుని రావటానికి ఆయన చేసినటువంటి ఏర్పాట్లు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.